పాలెం బుల్లోడు చంద్రశేఖర్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి. అలాగే.
జెండాలన్నీ కూడా దించాలి. బాబు గారు వస్తున్నారు.
సర్వతోముఖ వికాసం కోసం,
జెండాలన్నీ కూడా దించాలి.
స్వర్ణాంధ్ర సాకారం కోసం,
మన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు పైకెళ్ళండి. అదేవిధంగా మన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి జనసేన నాయకుడు, జనసేన పార్టీ అభ్యర్థి శ్రీ నాదెళ్ల మనోహర్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
యువజనుల సంక్షేమం కోసం సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం,
వస్తున్నాడు, వస్తున్నాడు. సంక్షోభాన్ని, కక్షల్ని, కార్పణ్యాల్ని ఎదుర్కొంటూ మన కోసం మనల్ని రక్షించడానికి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, రాజ్యాంగాన్ని రక్షించడానికి మన నేత, మనందరి నేత, మన నాయకుడు వస్తున్నారు వేదిక మీదకి. ఆనాటి నందమూరి తారక రామారావు ప్రారంభించబడినట్టు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆ పార్టీని రక్షించడానికి, సమాజాన్ని రక్షించడానికి మనందరి ప్రీతమ నాయకుడు మన తెనాలి విచ్చేయ సందర్భంగా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు, మనందరినీ కూడా రక్షించడానికి, ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, అవినీతి పాలనని అంతమొందించడానికి యుద్ధానికి సై అని చెప్పి ఈ రోజున మన నాయకుడు ఎలాంటి కష్టాలు నష్టాలు ఓర్చుకొని మన భవిష్యత్తు కోసం.